పత్తి అమ్మేందుకు అష్టకష్టాలు. చెన్నూరు వ్యవసాయ మార్కెట్ పత్తి కొనుగోలులో జాప్యం అవుతున్నది. సీసీఐ సరైన సౌకర్యాలు కల్పించకపోవడంతో రైతులు పత్తిని అమ్ముకునేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. సో ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో చెన్నూరు వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి కొనుగోలులో జాప్యం జరుగుతుంది. సో పత్తి కొనుగోలుకు అయితే మన పత్తి రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నాయి. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకున్నాం. సీసీఐ ఎందుకు సౌకర్యం కల్పించట్లేదు, ఎందుకు రైతుల నుంచి పత్తి కొనుగోలు చేయట్లేదు, దాని గురించి మనం ఈరోజు వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని కొత్తవారు పాతలు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Chennur వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోళ్లు జాప్యం అవుతున్నది. సీసీఐ సరైన సౌకర్యాలు కల్పించకపోవడంతో రైతులు పత్తిని అమ్ముకునేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. చెన్నూరు, కోటపల్లి, భీమవరం, జైపూర్ మండలాల నుంచి నిత్యం వాహనాలు తరలిస్తుండగా కొనుగోళ్లు చేపట్టకపోవడంతో టోకెన్లు తీసుకుని 2-3 రోజులు క్యూ లైన్లో వేచి ఉండాల్సి వస్తున్నది. దీంతో రైతులపై వెయిటింగ్ ఛార్జీలు భారం పడుతున్నది. సీసీఐ వారు కొనుగోలు చేసిన పత్తి Varalakshmi, Adishankaracharya, Chennur cotton, GRR cotton మిల్లులో మిల్లింగ్ చేస్తున్నారు. మిల్లులలో పత్తి నిల్వ చేసేందుకు స్థలం లేదని కారణంతో సేకరణ ఆలస్యం చేస్తున్నారు. మరోవైపు రైతులను ఇబ్బందులు కలిగిస్తున్నారు. విధులేని పరిస్థితుల్లో ప్రైవేటు వ్యాపారులకు విక్రయిస్తున్నారనే ఉద్దేశంతోనే ఆలస్యం చేస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. ప్రైవేటు వ్యాపారులతో కుమ్మక్కవడం వల్లే సక్రమంగా పత్తి కొనుగోలు చేయడం లేదని అధికారులు తెలుపుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని అన్నదాతలు కోరుకున్నారు. కాగా ప్రభుత్వం క్వింటాలకు 6,920 రూపాయలు గిట్టుబాటు ధర కల్పించగా ప్రైవేటు వ్యాపారులు 6,400 రూపాయల చొప్పున పత్తిని కొనుగోలు చేస్తున్నారు. సో ఇది చాలా దరిద్రం. ఎందుకంటే పోయిన సంవత్సరం అయితే సీసీఐ 7,000 రూపాయలు ప్రకటించగా ఈ సంవత్సరం అయితే మళ్ళీ ఇంకో 100 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఇది సరైన గిట్టుబాటు కాదు. ఆయన పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళవు. ఈ సంవత్సరం అయితే చాలా వరకు పత్తి రైతులు నష్టపోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్.